పైకి స్టేజ్ ప్రైజ్ తీసుకోవడానికి అంత చక్కగా మనం హుషారుగా బయలుదేరాలట పరమపద ప్రయాణానికి. ఆషాఢ మాసం వెళ్ళిపోయి శ్రావణ మాసం వచ్చాక కొత్త కోడలు అత్తారింటికి బయలుదేరేటప్పుడు కొత్త చీర కట్టుకుని నగలన్నీ అలంకరించుకుని అబ్బా భర్త దగ్గరికి వెళ్తున్నాను కదా ఇన్నాళ్ళ తర్వాత అని చెప్పి ఎంత హుషారుగా బయలుదేరుతుందో మనం పరమపదానికి అంత హుషారుగా బయలుదేరాలట. మరి సరే పరమపదానికి బయలుదేరాలి, కానీ మరి దానికి ఉపాయమో, పెద్ద ప్రయాణం అంటే ఎంత పెద్ద ఉపాయం ఉండాలి? అబ్బాయి లేదండి, చిన్న ఉపాయం చాలండి అన్నారు. మీరు కర్మయోగం, భక్తి యోగం, జ్ఞానయోగం అన్నీ కూడా వదిలేయండి, ఉన్నది ఆచార్య నిష్ట అంటే చాలు. ఆ ఒక్కటి ఉందా మీకు? హాయిగా తీసుకెళ్ళిపోతాడు స్వామి. ఎందుకు తీసుకెళ్తాడు? మన ఆచార్యులు చూసి తీసుకెళ్తాడు, మనల్ని చూసి ఆయన తీసుకెళ్ళాడు. ఆయన తీసుకెళ్ళేటప్పుడు ఎలా తీసుకెళ్తాట? ఆర్తి ప్రబంధంలో మనవాళ్ళ మామూలు చెప్తారు, ఎలా తీసుకెళ్తారో చెప్తారు. కనకగిరి మేల్ కరియ ముగిల్ పోల్ వినతై సిరువన్ మేర్కొండు కనువిడంబోదు ఏరార రంగర్ ఎదిరాసర్కాగ ఎన్బాల్ వారా మున్నిప్పర్ మగిழிందు. స్వామి వస్తాట, కొంతమంది కోసం స్వామి ఏం చేస్తాడు కదండి, గరుడాళ్వారి మీద స్వామి వస్తాట. కనకగిరి మేల్ ఎలా ఉంటాడు స్వామి? వినతై సిరువన్నంటే గరుత్మంతుడు. ఎలా ఉన్నాడట గరుత్మంతుడు? బంగారు కొండలా ఉంటే దాని మీద కరుముగిల్ పోల్ నీలమేఘం వంటి వర్ణం కలిగిన స్వామి పెద్ద మేఘం ఆవరించిందా బంగారు పర్వతం మీద అన్నట్లుగా స్వామి వేంచేసి వస్తాడట. ఎవరి కోసం వచ్చాడండి? తను విడుంబోదు, మన శరీరం విడిచిపెట్టేటప్పుడు ఏరార రంగర్ అందమైనటువంటి స్వామి చక్కని చిరునవ్వుతోటి ఎదిరాసర్ కాగా, మనవాళ్ళ మహాముల ఆచార్యులను రామానుజుల వారిగా భావించారు కాబట్టి నా ముఖం చూసి ఆయన రావట్లేదండి, మా ఆచార్యుల ముఖం చూసి వస్తాడు స్వామి.